ప్రశ్న: 9347, 19,036, 22,570, 12,300 సంఖ్యలను ఆరోహణ క్రమంలో పెరిగే క్రమంలో రాయండి. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన సంఖ్యలను ఆరోహణ క్రమంలో అంటే పెరిగే క్రమంలో రాయమన్నారు. ఇక్కడ ఇచ్చిన సంఖ్యలేంటి? 9347, 19,036, 22,570, 12,300. పెరిగే క్రమం అంటే ఈ నాలుగు సంఖ్యల్లో అన్నిటికన్నా చిన్నదేది? ఇది. దాన్ని రాద్దాం ముందు, 9347. దాని తర్వాత పెద్దది ఇది, అది రాద్దాము. అదేంటి? 12,300. దాని తర్వాతది ఇది, అదేంటి? 19,036. దాని తర్వాత సంఖ్య ఇది, అంటే ఇది అన్నిటికన్నా పెద్ద సంఖ్య. అదేంటి? 22,570. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: 1876, 89,717, 45,321, 89,254 సంఖ్యలను ఆరోహణ క్రమంలో తగ్గే క్రమంలో రాయండి. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన సంఖ్యలను ఆరోహణ క్రమంలో అంటే తగ్గే క్రమంలో రాయమన్నారు. మనకిచ్చిన సంఖ్యలేంటి? 1876, 89,717, 45,321, 89,254. తగ్గే క్రమంలో అంటే ఇప్పుడు అన్నిటికన్నా పెద్ద సంఖ్యని ముందు రాద్దాము. ఈ నాలుగు సంఖ్యల్లో అన్నిటికన్నా పెద్ద సంఖ్య ఏది? ఈ రెండో సంఖ్య. అదేంటి? 89,715. దాని తర్వాత పెద్ద సంఖ్య ఏది? ఇది. అదేంటి? 89,254, దాని తర్వాత సంఖ్య 45,321.
కామా దాని తర్వాతది అంటే అన్నిటికన్నా చిన్న సంఖ్య ఏంటది? 1876. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణ చేద్దాము. ప్రశ్న: క్రింది సంఖ్యల మధ్య గ్రేటర్ దాన్ లేదా లెస్ దాన్ గుర్తుల నుంచి పోల్చండి. మొదటిది 3854 డాష్ 15,200. రెండోది 4895 డాష్ 4864. మూడోది 99,454 డాష్ 99,445. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన సంఖ్యల మధ్య గ్రేటర్ దాన్ లేదా లెస్ దాన్ గుర్తుల నుంచి పోల్చమన్నారు. మొదటిదేంటి? 3854 డాష్ 15,200. ఈ రెండు సంఖ్యల్లో ఏది పెద్దది? 3854 పెద్దదా, 15,200 పెద్దదా? 15,200 పెద్దది. అంటే ఇక్కడ పెట్టాల్సిన గుర్తు ఇది. రెండోది 4895 డాష్ 4864. ఈ రెండు సంఖ్యల్లో ఏది పెద్దది? 4895 పెద్దదా, 4864 పెద్దదా? 4895 పెద్దది. అంటే ఇక్కడ పెట్టాల్సిన గుర్తు ఇది. మూడోది 99,454 డాష్ 99,445. 99,454 పెద్దదా, 99,445 పెద్దదా? 99,454 పెద్దది. అంటే ఇక్కడ పెట్టాల్సిన గుర్తు ఇది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.